జిల్లా సమగ్ర అభివృద్ధికి పోరాటాలు ఉధృతం చేస్తామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మేకల రవి అన్నారు. శుక్రవారం శివనగర్లోని తమ్మెర భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేకల రవి మాట్లాడుతూ, పాలకుల నిర్లక్ష్యం వల్లే అభివృద్ధిలో జిల్లా వెనుకబడిందని, ఇప్పటికైనా అన్ని రంగాలలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని అన్నారు. ముప్పై ముప్పై ఒకటి తేదీలలో రెండు రోజుల పాటు జరిగిన సభలో మూడు వందల పదహారు మంది ప్రతినిధులు పాల్గొని జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం భవిష్యత్తులో చేయవలసిన ఉద్యమాలపై చర్చించి పదిహేడు తీర్మానాలు ఆమోదించినామని అన్నారు. ఎయిర్పోర్టు పనులు వెంటనే ప్రారంభించాలని, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ పనులను వేగవంతం చేయాలని, కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పంటలకు దిగుబాటు ధర ఇవ్వాలని, ఎరువులు పురుగులకు మందు సబ్సిడీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ప- పరస ప్రసాద్, దండు లక్ష్మణ్, బుస్స రవీందర్, గన్నారపు రమేష్, గుండె బద్రి, తాళ్లపల్లి రహేలా తదితరులు పాల్గొన్నారు.
పోరాటాల గడ్డ ఓరుగల్ కిల్లా. ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి తెలంగాణ జిల్లా ఉన్నప్పుడే ఒక చారిత్రక నేపథ్యం ఈ వరంగల్ జిల్లాకు ఉంది. కాకతీయులు ఏలిన ఈ రారాజుల గడ్డకు సిపిఐ వారసులుగా నిన్న మొన్న కావడం జరిగింది. ఆయనతో పాటు ముప్పై ఒక్క మంది కౌన్సిల్ సభ్యులు, క్యాండిడేట్ సభ్యులు, ఆహ్వానితులు కూడా ఎన్నుకొని భవిష్యత్ పోరాటాల రూపకల్పన చేసుకున్నారు. ఈ వరంగల్ జిల్లాలో అనేకమైన సమస్యలతో జనజీవనం అస్తవ్యస్తమవుతున్న క్రమంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటాలు చేసిన చరిత్ర సిపిఐ పార్టీకి ఉన్నది. ఈ వరంగల్ ఉమ్మడి జిల్లా ఇండస్ట్రీ కారిడార్ ఏర్పాటు చేయాలని, అలాగే కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని, చాలా అంశాల మీద మంచినీటి సౌకర్యం కల్పించాలని, అలాగే నిరాశ్రయులైన కిరాయి కట్టలేని బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద ప్రజలకు నివాస పట్టాలిచ్చి పక్కా గృహాలు కట్టించాలని పోరాటాలు చేసే దానిలో కొన్ని అమలైనవి. కానీ మనం ఏదైతే సాధించుకున్నామో కూడు గూడు నీడ కావాలని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత డబుల్ బెడ్రూమ్ పేరు చెప్పి గత ప్రభుత్వం ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు కనిపించట్లేదు. ఈ ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వానికి మేము వాళ్ళు కలిసి పోటీ చేసిన మా శాసనసభ్యులు కూనంనేని గారు ఎన్నికైనా కూడా పేద ప్రజల పక్షాన ఉండి పోరాటాలు చేసే కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలు నాలుకలాగా ఉండాలనే అదే వారసత్వంతో పుణికిపుచ్చుకొని వరంగల్ జిల్లా వ్యాప్తంగా మేము పోరాటాలు చేయదలుచుకున్నాం. రానున్న కాలం లోపల ఇక్కడ ప్రారంభించినటువంటి విమానాశ్రయం నిధులు కేటాయించి త్వరితగతంగా పూర్తి చేయాలి. అదేవిధంగా ఈ విభజన హామీలో ఏదైతే అంశాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో, కోచ్ ఫ్యాక్టరీ, దాని తర్వాత బయ్యారం ఉక్కు పరిశ్రమ, దాని తర్వాత గిరిజన కళాశాలను హాస్టల్ని ఏర్పాటు చేయాలని మనకు ఉమ్మడి విభజన హామీలో ఇచ్చిండ్రు. దానికి అరకొర నిధులు ఇచ్చి ప్రారంభించింది తప్ప ఈ వరంగల్ జిల్లా మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు ఈ పాలక ప్రభుత్వాలు. వెంటనే ఈ రైల్వే వ్యాగన్ పరిశ్రమ స్థానంలోనే ఇంకా కోచ్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ నిర్మించాలని మరొకసారి సిపిఐ పార్టీగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే నువ్వు ఇచ్చిన విభజన హామీలో బయ్యారం ఉక్కు పరిశ్రమను ప్రారంభించాలి. ములుగులో గిరిజన యూనివర్సిటీ కోసం అర అరకొర నిధులు ఇచ్చి నువ్వు ప్రారంభించలేదు, వెంటనే దాన్ని ప్రారంభించాలి. ఇంకా ఈ వరంగల్ జిల్లాలో అనేకమైన ఇక్కడ ఈ పక్కకే టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేసింది కదా ప్రభుత్వం, అందులో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇంకా చాలా ఈ వరంగల్ జిల్లాలో నిరుద్యోగ సమస్యపై సమస్య పరిష్కారం కోసం భారీ పరిశ్రమలు అనేటివి నెలకొల్పాలి. గతంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మనకు వచ్చిన ప్రొపెల్లెంట్ ఫ్యాక్టరీ, ఇంకా చాలా కర్మాగారాలు వచ్చే అవకాశం ఉండే. ఈ పాలకుల నిర్లక్ష్యం వలన, అది ఏ రాజకీయ పార్టీ అని చెప్తలేను, పని చేయాలనుకుంటే నీతి నిజాయితీతోటి వరంగల్ జిల్లా కావాల్సిన ప్రజలకు అన్యాయం జరిగిందని గొంతెత్తి కూసే సిపిఐ పార్టీ అలా కూస్తున్నా కూడా ఈ పాలక ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉన్నది. ఇప్పటికైనా ఈ ఇక్కడ ఎన్నికైన ప్రధానమంత్రులు సైతం, మంత్రులు అయిన అందరు సైతం వరంగల్ జిల్లా మీద కన్న మమకారం ఉంటే, ఈ పుట్టిన గడ్డ మీద ఉంటే ఈ ప్రభుత్వానికైనా వెంటనే ఇక్కడ భారీ పరిశ్రమలన్నీ స్థాపించాలి. అండర్ గ్రౌండ్ సిస్టమ్ను ఇంకా ఏర్పాటు చేసి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలి. ప్రజల అవసరాలకు అనుగుణంగానే ఇక్కడ ఇంకా విస్తృతమైన ఇంటర్నల్ రోడ్లు ఏర్పాటు చేయాలి. దాని తర్వాత ఏదైతే పేద ప్రజలకు ఉన్నారో ఈ విద్యా వైద్యాన్ని ప్రైవేటీకరణ దిశ లోపల ఈ ప్రభుత్వాలు తీసుకుపోతున్నాయి. వెంటనే విద్యా వైద్యం అనేది ప్రభుత్వ ఆజమాయిషిలో ఉండే విధంగా మేము గట్టి పోరాటాలు నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వం కూడా విద్యా వైద్యం మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. రైతుల గిట్టుబాటు ధరలని మేము గిట్టుబాటు ధర ఇస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం సన్న బియ్యానికి ఐదు వందలు ఇస్తున్నామని అది కాదు. ఇక్కడ రైతులకు సబ్సిడీ సబ్సిడీ ద్వారా మీరు సరఫరా చేయాలి. గత ప్రభుత్వం వచ్చింది రైతు బంధు ప్రభుత్వం పేరుతోటి ప్రజాధనాన్ని పూర్తిగా దొంగలమయం చేసింది. గుట్టలకు, రాళ్లకు, బడా బడా భూస్వామి వర్గాలకు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధం ప పడతా ఉంది. ఈ ప్రభుత్వం కొంత కట్టడి చేసినా నిజమైన రైతులు ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ఈ కౌలుకు తీసుకున్న రైతులకు కూడా వాళ్లకు ఈ రైతు బంధు ఇంకో పేరు పేరుతోటి ఇవ్వాలి. ఈ గత ప్రభుత్వం ఏదైతే చాలు చేసిందో దళిత బంధు కావచ్చు, ఇంకా అన్ని అనేకమైన సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం వెంటనే ఈ చర్యలు తీసుకొని అవి సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిందిగా మీ ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వానికి హెచ్చరి హెచ్చరిక చేస్తాను. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కూడా వాగ్దానం మొదటగా మూడు సంవత్సరాల క్రితం ఏదైతే మోడీ గారు సీ నన్ను అందలం ఎక్కించండి, సీట్ ఎక్కించండి, మీరు అనుకున్న స్థాయి లోపల ఈ రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తానన్న ఈ మోడీ గారి ప్రగల్భాలు ఆయన పెడచెవిన పెడతా ఉన్నాడు. అది నిర్వీర్యం చేస్తాను. ఇప్పటికైనా మోడీ గారు మీరు భారతదేశ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలి. నువ్వు హిందీయిజం, పాసిజం పేరుతోటి లేకుండా మనుధర్మ శాస్త్రం పేరుతోటి ఆర్ఎస్ఎస్ భావాజాలంతో నువ్వు ముందుకు పోతా ఉన్నావు. ఇక్కడ శాస్త్రీయంగా మీరు ఆలోచన చేసి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఎస్కే బాష్మే గారి సారథ్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తాం. ప్రజల అవసరాలకు ఇంకా ఉవ్వెత్తున ఉద్యమాలు చేస్తాం. నిరుద్యోగ సమస్యకు పరిశ్రమల కోసం ఉద్యమం చేస్తాం. స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాల కోసం ఇంకా ఉద్యమాలు చేస్తాం. ప్రభుత్వ భూముల్లో మీరు వెంటనే గుర్తించి వారికి నివేశన పట్టాలు ఇవ్వాలి. లేకుంటే ఎంత పెద్ద ఎవరైనా మంత్రులు కానీ సైతం, భూస్వామ్య వర్గాలు సైతం ఇంకెవరైనా ప్రభుత్వ భూమి ఆక్రమిస్తే ఖచ్చితంగా పోరాటాల చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆడ ఎర్ర జెండాలు పెట్టి పేదల ప్రజల పక్షాన ఉండే విధంగా ప్రభుత్వ భూములు ఏ మాత్రం కూడా దొరల చేతుల్లో ఇంకా రియల్ ఎస్టేట్ చేతుల్లో పడకుండా పేద ప్రజల వశాన చేస్తాం. ఇప్పుడు చేసిన భూ పోరాటాలు ఎవరైతే గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం పట్టాలు ఇచ్చి పక్కా గృహాలు కట్టించాల్సిందిగా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.